రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవ, సింహాసనాసీనుడు, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మేము ఏపాటి వారము, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. సింహాసనాసీనుడవు, యూదా గోత్రపు సింహమయ్యున్న దేవా, స్తోత్రములు నాయన. యథార్థవంతుడు అయిన దేవానికి వందనాలు, సత్యవంతుడు అయిన దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. యెహోవా నా శైలమా, నా కోట, నా బలమా, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడ కారకుడు అయిన దేవానికి వందనాలు. యెహోవా షమ్మానికి స్తుతులు, స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. మేఘారూఢుడై వచ్చిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవానికి వందనాలయా, స్తుతులు, స్తోత్రములు నాయన. మహాన్నతుడవు, మహిమైశ్వర్యముడు వంతుడవు, నీకు వందనాలయ. నా తండ్రి, ఈరోజు నా తండ్రి మాతో పాటు ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల ప్రార్థన అంగీకరించండి, వాళ్ళ మనవులు అంగీకరించండి, వారితో మీరు ఉండండి నాయన. నీ దయగల రెక్కల కింద ప్రతి ఒక్క అవసరతను వారిని తీర్చమని కోరుచున్న వారి తలంపులు, వారి ఆలోచనలు యావత్తు మీరే సఫలపరచమని కోరుచున్న పరమ వైద్యుడవు నా తండ్రి, పరమశాలివి నీవే ఉన్నావు, పోషించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. నీకు స్తుతులు, స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. పాపరహితుడవై ఉన్న దేవానికి వందనాలయ. నా తండ్రి నాయన, లోకానికి అధిపతి అయిన దేవానికి వందనాలు, లోకాన్ని సృష్టించిన దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. ఆకాశమును నాయన భూమిని వేరు చేసిన దేవానికి వందనాలు. భూమిని శూన్యములో నిరాకారముగా నా తండ్రి వేలాడదీసిన దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్న మా నాసికారంధ్రముల ద్వారా నాయన జీవవాయువును ఊది నాయన ప్రాణము పోసిన దేవానికి వందనాలు. నీ స్వరూపంలో మమ్మల్ని నాయన నీ పోలిక చొప్పున ఏర్పాటు చేసిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. జీవజల రాశులను ప్రభా నా తండ్రి సృష్టించిన దేవుడవు, సృష్టికర్తవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రికాల సమయంలో దీనులమైన మమ్మలను ప్రభా నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థనలు నీ ధూపం వలని రాజ్యానికి చేరులాగా జ్ఞాపకం చేసుకోండి నాయన. సర్వోన్నతుడు అయిన దేవానికి వందనాలు, సర్వజ్ఞాని నీకు వందనాలు, సర్వంతర్యామి నీకే స్తుతులు, స్తోత్రములు. సజీవుడిగా ఉన్న దేవానికే స్తుతులు, స్తోత్రములు. శక్తి కలిగిన దేవానికే స్తోత్రములు. సహాయకరకమైన దేవానికే స్తుతులు, స్తోత్రములు నాయన. శ్రేష్టమైన వాడిగల ఖడ్గమానికే స్తుతులు, స్తోత్రములు నాయన.
సర్వోన్నతుడా నీకే స్తుతులు నాయన. మేము ఏ పాటి వారము నా తండ్రి. షారోను పుష్పమ్మ నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన. విశ్వాసులకు కర్త అయిన తండ్రి నీకు వందనాలు నాయన. విజ్ఞాపన కర్త అయిన దేవా నీకు వందనాలు. వర్ధిల్లింపజేయువాడా నీకే స్తుతులు నాయన. విడుదలను న్యాయమిచ్చువాడా నీకే వందనాలు. జయశీలుడా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నేనున్నవాడు నన్ను వాడనై ఉన్నానని వాగ్దానం చేసిన దేవా మీరు మాకు తోడుగా ఉండండి. నిన్ను గొప్ప గజనముగా చేసి నిన్ను ఆశీర్వదించేదను, నీ నామాన్ని గొప్ప చేసేదనన్న దేవా నీకు వందనాలయ్యా. నేను నీకు తోడై ఉంటానని వెళ్ళు ప్రతి స్థలంలో నిన్ను నేను కాపాడుతానని వాగ్దానం చేసిన దేవా నీకు స్తుతులు స్తోత్రం నాయన. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఐదుగురును 100 మందిని నాయన తరుముచు 100 మంది 10,000 మందిని తరుముచున్న దేవా నీకు వందనాలు స్తుతులు స్తోత్రులు ప్రభువా. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ నీ మీద ఉండునన్న వాగ్దానాలు మా మీద ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయగలిగిన దేవుడవు నీవే ఉండగా ప్రభా జ్ఞాపకం చేసుకోవా నాయన. ఈ రాత్రికాల సమయంలో దీనులము దరిద్రులము నాయన పాపులం ప్రభా నాయన, ఏ యోగ్యత లేని వారము నాయన, నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తున్నావయ్యా. సజీవులుగా ఉంచుచున్నావంటే కేవలం నువ్వు ఇచ్చిన కృప వల్ల మాత్రమే నాయన. కృప కాలము దాటిపోచున్నది. మీరు నాయన మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నావు, సిద్ధపాటు కలిగి జీవించమన్నావు ప్రభా. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో ఏ దినమున ఏ జామున ఏ క్షణమున ఏది సంభవించునో తెలియని దినాల్లో మేమున్నామయ్యా నా తండ్రి. వాతావరణ మార్పుల వల్ల వచ్చు నా తండ్రి, వర్షాల వల్ల నా తండ్రి నాయన అనేక ప్రాంతాలు నాయన మునిగిపోయినాయి నాయన. లోతట్టు ప్రాంతాలు మొత్తము నాయన నీళ్లతో నిండిపోయింది ప్రభా నాయన. ఎక్కడ చూసినా ప్రభా పంటలు మునిగిపోయి గృహాల్లోకి నీళ్లు వచ్చేసి తినడానికి ఆహారం లేక నాయన ప్రభా, నివసించడానికి స్థలము లేక నా తండ్రి ప్రజలు ఎంతగానో ఇబ్బందులు పడుచున్నారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకోండి, వాతావరణాన్ని అనుకూలపరచండి నాయనా. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. పంట పొలాలు నాయన నష్టము కలుగుచున్నది ప్రభా నా తండ్రి. ఈ ఒక్క రోజు నాయన 24 గంటలు కురిసిన వర్షానికి మేము ఇంత స్థితిలో నాయన ఏమి తోచని స్థితిలో మేము జీవించాల్సిన పరిస్థితి వచ్చింది నాయన. నదులు కాలువలు చెరువులు నాయన ఎక్కడ చూసిన జలమయము అయిపోయి నాయన నీళ్లతో నిండిపోయింది. అలా నోవాహు దినాల్లో 40 రోజులు పగలు రాత్రులు వర్షము కురిసిందంటే నాయన నా తండ్రి అది మా ఊహకు అందట్లేదు నాయన, అంత జలమైపోయి ఉంటే ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మరలా అల్పపీడనం, మరొక అల్పపీడనం పడిందంటున్నారయ్యా. నా తండ్రి వాతావరణాన్ని నాయన నీ స్వాధీనంలోకి తీసుకురమ్మని కోరుచున్నాము నాయన. అయితే తీవ్రమైన ఎండల ద్వారా నా తండ్రి ఇబ్బందులు కలుగుచున్నాయి, లేదంటే అధికమైన వర్షము చేత నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము పాపులము నాయన, నా తండ్రి మా పాపాలను దయతో క్షమించమని కోరుచున్నాము నాయన. నాయన జ్ఞాపకం చేసుకో. మా తెలుగు రాష్ట్రాలను ప్రభా భద్రపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. ప్రభా ఎంతగానో నా తండ్రి ఎక్కడ చూసిన వరద నీరుతో నా తండ్రి నాయన నా తండ్రి నిండిపోయింది ప్రభా. ప్రతి బిడ్డలను ప్రతి ప్రాంతాలను మీరే జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి నాయన. ఈ సీజనల్ వచ్చి జ్వరాలతో దోమకాటుల వల్ల వచ్చే జ్వరాల వల్ల నాయన ఎంతో మంది బిడ్డలు అనారోగ్యాలతో బలహీనతలతో నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారయ్యా. ఆహారము సరిగా తినలేక ప్రభా, నొప్పులతోటి ప్రభా, జ్వరము తగ్గక నా తండ్రి నాయన హాస్పిటల్ చుట్టూ తిరిగి ద్రవ్యాన్ని వెచ్చించలేని స్థితిలో ప్రభా అనేక మంది బిడ్డలు నాయన నలిగిపోచున్నారు, ఆ వ్యాధులకు గురవుచున్నారు. ఆ శరీర బలహీనతలు నా తండ్రి విడుదలను అనుగ్రహించండి నాయన. క్షీణించి ఉన్న ప్రతి ఒక్క అవయవాలను నా తండ్రి బలపరచగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయం దయచే కార్యములు నాయన సఫలపరచు యెహోవా నీవై ఉన్నావు. డాక్టర్ల పరమ డాక్టర్ నీవై ఉండగా ప్రభా నా తండ్రి నాయన ఈ రాత్రికాల సమయంలో ముట్టవా నా తండ్రి, ముట్టండి ప్రభా. మాతో ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు నాయన ఈ ప్రార్థన వసతులు నాయన ఏ బిడ్డకైతే అందచేయాలో ప్రభా, బిడ్డలకు నాయన బలహీనతలతో బాధపడుచున్నారు, హాస్పిటల్లో ఉన్నారు నా తండ్రి, ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆరోగ్యాలు ఇచ్చి నెమ్మదినిచ్చి నాయన డాక్టర్ల పరమ డాక్టర్గా నా తండ్రి వారిని ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాం. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి సహాయం దయచేయండి ప్రభు వారికి నాయన. నాయన భూమి మీదను సమస్త జనుల కంటే హెచ్చింపజేస్తానని మాట్లాడుచున్న దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో మాకు నాయన. శరీరము బలహీనమే కానీ ఆత్మతో నిన్ను ఆరాధించుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వాక్యముని రెండంచెల ఖడ్గమును ధరించుకొని నీ సన్నిధిలో వాక్యాన్ని ఎత్తిపట్టి నాయన మనోరు తెరిచి నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థన చేయగల సహాయమును మాకు అనుగ్రహించండి. నీ ప్రార్థనలు నీ యెహోవా సఫలపరచునన్న వాగ్దానాలు ప్రభా, నీ కోరికను సిద్ధింపజేయువాడు, నీ ఆలోచన యావత్తు సఫలపరచువాడవు నీవే ఉండగా నాయన. మా కోరికలను ప్రభా, మా ఉద్దేశాలను మా తండ్రి ఎరిగిన దేవుడు ప్రభా, మా యావత్తు ప్రభా ఆలోచన యావత్తు సఫలపరచగలిగిన వాడవు నీవే ఉండగా ప్రభా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క అవసరము యేసునామం చేత తీర్చిపుట్టకు సహాయం దయచేయండి. సమాధానాలు లేక కుటుంబాల్లో నా తండ్రి నాయన చిన్నభిన్నమైపోతున్నాయి ప్రభా, నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. సమాధానము నా తండ్రి కర్త అయి నీవే ఉండగా ప్రభా సమాధానాన్ని దయచేయండి. గృహాల్లో నెమ్మదినివ్వండి ప్రభా. ఆర్థిక సమస్యలు నా తండ్రి రుణ భారముల చేత ఎంతో మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా.
ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి ప్రభా. అప్పుల బాధలు, రుణభారముల చేత కొట్టబడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన, ఇంట్లో మనశ్శాంతి లేని స్థితిలో అనేక మంది బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు, నశించిపోచున్న వారి కొరకు నా తండ్రి, వారి బిడ్డలు నశించిపోతున్నారని రోధిస్తున్న తల్లిదండ్రులు ఎంతో మంది ఉంటున్నారయ్యా. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యవన కాలంలో ప్రభు ఈ లోక సంబంధమైన మత్తు పానీయులకు బానిసలైపోయి నాయన, ఈ లోక సంబంధమైన అలవాట్లకు బానిసలైపోయి ప్రభు అనేక మంది బిడ్డలు నాయన నశించిపోతున్నారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నా తండ్రి, సెల్ ఫోన్స్లో పాపం దృశ్యాలు చూస్తూ నాయన, గేమ్స్ ఆడుచు బెట్టింగ్లు కాస్తూ నాయన, వారి స్థాయికి మించిన బెట్టింగ్స్ కాస్తూ నా తండ్రి, ఈ లోక వ్యసనాలకు బానిసలైపోయిన ప్రతి యవనస్తులను నాయన ఈ రాత్రికాల సమయంలో వారి హృదయాలు పట్టబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. కాలేజీకి వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి, మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. మంచి నాయన తరగతుల్లో వారి నాయన చదివి నాయన జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. సంహారకుడు అయిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా నాయన. వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును సంహరించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ. ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి నాయన మేము మెలకువ కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ప్రార్థన చేయటం మా వంతు, కానీ కార్యములు సఫలపరచుట నీ వంతు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీకు వందనాలు. అదే రీతిగా చిన్న బిడ్డలు నా ఎద్దుకు రాని విడి వారి పరలోక సంబంధ బిడ్డమైన బిడ్డలను మాట్లాడుచున్న చిన్న బిడ్డల ఎందు ప్రభా నా తండ్రి, చిన్న వయసు ఎందే ప్రభా జ్ఞానము కలిగి నీ బిడ్డలుగా పెంచే జ్ఞానాన్ని తల్లిదండ్రులైన మమ్మల్ని సిద్ధపరచండి నాయన. జ్ఞానమును బుద్ధియు నాయన ఏది కొదువుగా ఉన్న నీ సన్నిధిలో అడిగి నాయన బిడ్డలను పొందుకున్నట్టుకు సహాయం తెచ్చి బిడ్డలకు మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. అరికాల నుంచి నన్నెత్తి వరకు ముట్టండి. దీర్ఘాయును దయచి శరీరంలో ఉన్న ప్రతి రుగ్మతను ఏసునామం చేత, బలహీనతలను ఏసునామం చేత విడుదల కలిగించండి నాయన. వారి మైండ్ సరిగా వెదుకుటకు నాయన సమయోచితమైన జ్ఞానాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్న. రాకపోకల్లో స్కూల్స్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు భద్రతనివ్వండి. టీచర్స్ ద్వారా నా తండ్రి స్కూల్లో ఎవరి ద్వారా ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా బిడ్డలను క్షేమస్థితిలో ఉంచండి. అనేక మంది బిడ్డలు ప్రభా హాస్టల్స్లో ఉంటున్నారయ్యా నా తండ్రి. వారికి నాయన శ్రేష్టమైన ఫుడ్ని సిద్ధపరచుటకు సహాయం దయచే వార్డెన్స్కి మంచి మనసునివ్వండి. మంచి రూమ్మేట్స్ ఉంటకు సిద్ధపరచండి ప్రభా. దోమల వల్ల, జ్వరాల వల్ల ఏ కీడు ప్రమాదాల బిడ్డలు దరి చేరకున్నట్లు సహాయం దయచేయండి. స్త్రీల నాయన బాలికల మీద ఏ కీడు లేకున్నట్టు, ఎలాంటి దాడులు జరగకున్నట్లు వాళ్ళ మనసులో నా తండ్రి నాయన ప్రభా ఇబ్బందికరమైన ఆలోచనలు లేకున్నట్లు మీరే సహాయకం దయచేయమని కోరుచున్నాం. హాస్టల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను చుట్టూ నీ కావలి కంచి ఉంచమని కోరుచున్నాము నా తండ్రి నాయన. స్తోత్రములు నాయన. అక్కడ వార్డెన్స్ కూడా మంచి మనసునిచ్చి బిడ్డలను ఎలా చూసుకోవాలో, సరి అయిన భోజనం ఎలా పెట్టాలో అన్నీ ప్రభు అధికారులుగా వాళ్ళ మంచి మనసునిచ్చి నడిపించమని కోరుచున్నాము నాయన.
అనేక ప్రాంతాల్లో స్త్రీల మీద జరుగుతున్న దాడులు మేము చూస్తున్నాం, వింటున్నాము నాయన. అలాంటి దాడులు ఏ బిడ్డలకి నాయన జరగకుండానట్లు ప్రభా, అలాంటి దాడులు జరుగు ప్రతి ఒక్క ప్రాంతాల్లో మీరు ఉండండి, న్యాయం జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు స్తోత్రములు నాయన. అపవాది ఎప్పుడు మృంగుదమా అని తిరుగులాడుచుండగా ప్రభా, యాత్రికులము నాయన, పరదేశులం ప్రభా, యాత్రా జీవితంలో ముందుకు కొనసాగుచుండగా మీరు మాకు తోడుగా, తండ్రిగా, నీడగా, పోషకుడుగా, సంరక్షకుడుగా మీరు మా పట్ల ఉండి ముందుకు నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు స్తోత్రములు నాయన. గాయపరిచిన గాయములు కట్టువాడు నేనన్నా మాట్లాడుచున్నావయ్యా. నీ చేతుల్లో స్వస్థత ఉంది కదా ప్రభా, స్వస్థపరచు యెహోవా నేనైనా నన్ను మాట్లాడుచున్న దేవా, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నిన్ను బట్టి సంతోషించము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చినన్న ప్రభా యెహోవాను బట్టి మేము సంతోషించేవారిగా నిన్ను బట్టి నీ సన్నిధిలో బట్టి నిన్ను ఎల్లప్పుడూ ప్రభా ప్రభువునందు ఆనందించమన్నావు ప్రభు. అట్టి వారి నాయన హృదయ వాంఛలను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఆపత్కాలంలో ప్రభా నీవు నన్ను గూర్చి మొరపెట్టినట్లు నేను నిన్ను విడిపించదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. మా సమస్త భారములు యెహోవా మీద మోపులాగును జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో నా తండ్రి నెమ్మది కలిగిన వారి వలె నీ సన్నిధిలో విశ్వాసంతో నాయన ఎదురు చూడగల కృపను ధన్యతను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఎస్తేరు ఉపవాసముండి ప్రార్థించుకున్నప్పుడు ప్రభా, మొర్దెకై ప్రార్థించినప్పుడు ప్రభా అక్కడ కార్యము సఫలము చేసావయ్యా నా తండ్రి. ఆ శాసనాన్ని తిరిగి రాసుటకు సహాయం దయచేసావు నాయన. ఎస్తేరు ప్రజలను ప్రభా జనాంగాన్ని కాపాడుకున్నట్టుకు నాయన అక్కడ రాజా నా తండ్రి రాసిన శాసనాలను మరలా తిప్పి రాయించిన దేవుడు ఎంత గొప్ప దేవుడు ప్రభా నాయన. అట్టి ప్రార్థనా శక్తి ఉపవాసానికి ఉంది కదా ప్రభా. దానియేలు 21 దినాలు ఉపవాసం ఉండి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి అక్కడ రాజు హృదయాన్ని మార్చావయ్యా నా తండ్రి. అక్కడ ఉన్న దేవతలకు సాష్టాంగ నమస్కారం చేసి నాయన మొరపెట్టమన్నాడు ప్రభా. అపవిత్రమైన ఆహారాన్ని తినమన్నప్పుడు ప్రభా అన్నపానములు మాని స్నానములు మాని ప్రభా నీ సన్నిధిలో ప్రభా చేతులెత్తి ప్రభా మొరపెట్టినప్పుడు కార్యము చేసి ఉన్న దేవుడు ప్రభా. షడ్రక్ మేషక్ అబేద్నెగోను ప్రభా అగ్నిగుండములో నా తండ్రి కాల్చివేసినప్పుడు ప్రభా వారిని నువ్వు కాపాడిన దేవుడు నాయన. వారి తల వెంట్రుకలకైనను చిన్న నా తండ్రి గాయమైనను కాకుండాను నాయన వారిని సజీవులుగా నా తండ్రి భద్రపరిచిన దేవుడు నీవై ఉన్నావయ్యా. అన్ని అద్భుతాలు అన్ని ఆశ్చర్యకార్యాలను చేసి ఉన్న దేవుడు ప్రభా. వేట కాని ఊరిలో నుండి మమ్మల్ని విడిపించి వాడవు నీవై ఉన్నావు. నాశనకరమైన తెగులు రాకుండానట్లు ప్రభా మమ్మల్ని భద్రపరచగలిగిన వాడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నిన్ను రక్షించి వాడు నేనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తుతులు ప్రభా. పరిశుద్ధాత్మ దేవ ప్రతి ఒక్క అవసరము క్రీస్తు మహిమైశ్వర్యం చొప్పున నాయన తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఉద్యోగాల విషయం, ఉద్యోగాలు లేని వారి కోసం ప్రార్థనలు చేస్తున్నామయ్యా నాయన. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలను సిద్ధపరచండి. భావనను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఉద్యోగాన్ని సిద్ధపరచండి. ఆ బిడ్డకు కావలసిన, ఆ బిడ్డ చదువుకున్న చదువుకు తగ్గ శ్రేష్టమైన ఉద్యోగాన్ని ఆ బిడ్డ పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. ఇంకా అనేక మంది బిడ్డలు ఇతర దేశాలు వెళ్ళి చదువుకోవడానికి జాబ్స్ కోసం వెళ్ళి ప్రభు అక్కడ ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారికి నాయన మీరు తోడుగా ఉండి నాయన ఆపత్కాలంలో వారు నాయన నీకు మొరపెట్టినప్పుడు ప్రభు వారిని విడిపించగలిగిన దేవుడవు నీవే ఉండగా ప్రభా వారి పట్ల కార్యము చేసి నడిపించమని కోరుచున్న. కృంగిన స్థితిలో లేనా బాధల స్థితిలో ఉన్నారో ప్రభు, వారు ఏ స్థితిలో ఉన్నారో కానీ వారికి సమీపంగా తండ్రిగా, నాయకుడుగా నా తండ్రి, అధికారిగా నా తండ్రి వారి పక్షాన మీరుండి నాయన వాళ్ళకి నాయన ఉద్యోగాలను చదువులను సిద్ధపరచమని కోరుచున్నాం నాయన. స్పాన్సరింగ్ లేక ఇబ్బంది పడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా, స్పాన్సరింగ్ను దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, నీ బాహుబల హస్తముల చేత వారిని నాయన బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. విశ్వాసానికి నా తండ్రి నాయన కర్తయ్యన దేవా జ్ఞాపకం చేసుకో. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో సూటిగా మాట్లాడిన దేవుడు ఈ రాత్రికాల సమయంలో బిడ్డలందరితో మాట్లాడండి ప్రభువా. నా తండ్రి కుంగిన స్థితి నుంచి లేవనెత్తండి. నా పరిస్థితి ఏమవుతుందా నేను భయంతో, చింతతో, బాధతో ఉన్న బిడ్డలు ఉన్నారో ప్రభువా, వారిని యేసునామం చేత బలపరచమని కోరుచున్నాం నా తండ్రి. నీ యొక్క నామములో శక్తి ఉంది కదా నాయన, నీ యొక్క నామములో ఆరోగ్యం ఉంది, నీ నామములో ఆయుష్ ఉంది ప్రభువా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. యేసునామాన్ని స్మరించినప్పుడు ధైర్యమును నూతన బలమును పొందుకునే శక్తిని ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. ఉద్యోగం చేస్తూ శాలరీలు సరిపోక నాయన, కుటుంబ పోషణకు ఆధారమైన ఉద్యోగం సరిపోక నా తండ్రి ఇబ్బంది పడుచున్న వారి శాలరీలు ఇంక్రిమెంట్లు మంచిగా వేయటకు సహాయం తెచ్చి వారి జాబ్స్లో తోడుగుండు రాకపోకల్లో భద్రతను అనుగ్రహించమని కోరుచున్న. కంపెనీస్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అక్కడ పనులు చేస్తున్నప్పుడు ప్రభా ఏ యొక్క కరెంటుల వల్ల నాయన అగ్ని ప్రమాదాలు కానీ ఏ షార్ట్ సర్క్యూట్లు ఏమీ కలగకుండానట్లు వారు కావలి చుట్టుగా నా తండ్రి వారి చుట్టూ నీ కావలి భద్రతను క్షేమాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం. నీకు వందనాలు స్తుతులు ప్రభా. ఏ బిడ్డలైతే నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుచున్నారో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సాటి అయిన సహకారిని సహకారులను సిద్ధపరచండి. ఇరు వర్గాలను నిన్నెరిగిన బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు. నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థన చేయగల ఆత్మను పొందుకొనుటకు యవన కాలంలో యవనవరులుగా వారిని సన్నిధిలో ఆయన కన్నీరు విడిచిన నీ కన్నీరు కవిలలో దాచి ఉంచుతానని చెప్పిన దేవుడు ప్రభా, ప్రతి కన్నీటి బొట్టుకు నా తండ్రి లెక్క నేను అప్పగిస్తానని మాట్లాడుచున్న దేవుడు నాయన, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్న వివాహాలు జరుగుచున్నాయా, జరుగుచున్న వివాహాల్లో మీరుండండి ప్రభా. వారి దాంపత్య జీవితాన్ని ఫలభరితం చేయండి.
ఏక మనసు ఏకాత్మ కలిగి ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుని కుటుంబ వ్యవస్థను కట్టుకుని ముందుకు సాగే బిడ్డలుగా నీ నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి వారికి నాయన ఏ కదువులు లేకుండానట్లు నాయన, ఏ కీడు అపాయాలు లేకున్నట్లు రాకపోకల్లో భద్రతను అనుగ్రహించి నడిపించమని కోరుచున్నా. మీరే సహాయం అనుగ్రహించండి. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు నీవే ఉండగా నాయన, సమాధానకర్త నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క బిడ్డల పరిస్థితులను మార్చగలిగిన దేవుడు నీవే ఉండగా నాయన, శాంత స్వరూపి అయిన దేవా నువ్వు సహాయం దయచేయమని కోరుచున్నాం. అదే రీతిగా నా తండ్రి నాయన ప్రభా ప్రతి యవనస్తులను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గృహ నిర్మాణాలు కట్టుకోవడానికి నేను సిద్ధపడిన బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారికి లోన్ల కోసం సిద్ధపాటు ఎదురు చూస్తున్నారేమో, లోన్లను సిద్ధపాటు చేయండి ప్రభా. గృహాలు కట్టుకున్నట్టుకు నాయన సహాయం తెచ్చి, అద్దెళ్ళలో ఉంటే నాయన అద్దెలు కట్టలేక అద్దె వనరులతో నాయన ఇబ్బంది పడుచు ఎన్నో ఇబ్బందులు అవమానాలు ఎదుర్కొంటున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలకు కూడా నూతన నా తండ్రి నాయన గృహాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. వ్యాపారాలు చేసుకోవడానికి నాయన లోన్స్ పెట్టుకుని ఉన్న బిడ్డలు వ్యాపార పరిస్థితులు మెరుగుపరుచుకోవడానికి, వ్యాపారాన్ని అభివృద్ధిపరచుకోవడానికి వారి సాటి అయిన సహకారాలని సిద్ధపరచండి. వారికి వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధమును నా తండ్రి ఏసునామం చేత నిర్వీర్యం చేయండి నాయన. సహాయం దయచేసి నడిపించమని కోరుచున్న. అలాడు దావీదు నా తండ్రి మొరపెట్టినప్పుడు ప్రభా అహీతోపెలు యొక్క ఆలోచన నా తండ్రి అబ్షాలోము వినకుండానట్లు చేసి ప్రభా ఆలోచన త్రిప్పి మార్చగలిగిన దేవుడు నీవే. మా శత్రువుల సహితము మాకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును ఆలోచనను త్రిప్పి మార్చగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. చిన్న వ్యాపార పరిస్థితి నుంచి పెద్ద వ్యాపార పరిశ్రమలు చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి చేతి పనులను ఆశీర్వదించండి, చేవృత్తులను ఆశీర్వదించండి ప్రభా. కొంతమంది డైరీ ఫార్మ్స్ పెట్టుకొని, కొంతమంది నా తండ్రి నాయన కోళ్ల వ్యాపారాలు, గొర్రెలు మేకల పెంపకాల ద్వారా నా తండ్రి ఆయా రీతులుగా నాయన చిన్న చిన్న బిజినెస్లు అవన్నీ చేసుకుంటూ వారి జీవనాన్ని కొనసాగిస్తుండగా వారి చుట్టూ మీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. చిన్న పిల్లలను నా యొద్దకు రానివ్వమన్నావు ప్రభా నాయన. చిన్న పిల్లలు అనేక మంది ప్రభా మాట్లాడలేని స్థితిలో మూగవారిగా, మానసిక పరిస్థితి బాగోక ప్రభా, మైండ్ మెచ్యూరిటీ అవ్వక ప్రభా ఇబ్బందులు పడుచున్న కుటుంబాల్లో అనేక మంది బిడ్డలు ఉన్నారు నాయన. నాయన జ్ఞాపకం చేసుకో, మానసిక పరిస్థితిని మెరుగుపరచండి, మాటల స్పష్టతను దయచేయండి నాయన. నాయన నీకు వందనాలు, స్తుతులు ప్రభా నాయన. తల్లిదండ్రులను బాధను అర్థం చేసుకోగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్న అదే రీతిగా నాయన నెలలు తక్కువ, రోజులు తక్కువ నాయన డెలివరీ హాస్పిటల్ ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి చుట్టూ నీ కావలి ఉంచండి. వారిని దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా తన తల్లి ఒడిలోకి చేరుటకు డాక్టర్లకు మంచి జ్ఞానాన్ని, మంచి వైద్యాన్ని ఆ బిడ్డలకు అందించుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. గర్భఫలం లేని వారికి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం ప్రభా. గర్భఫలాన్ని పొందుకునే కృపను అనుగ్రహించవా ప్రభా. సహాయకుడవైన దేవా, ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి. హన్నా వలె నా తండ్రి మొరపెట్టే కృపను అనుగ్రహించండి. శారయి వలె విశ్వాసంతో నిలకడతో ప్రభా కార్యము జరుగు వరకు ఎదురు చూడగల జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన మా యొక్క నా తండ్రి నాయన తెలిసిన బిడ్డలు అనేక మంది గర్భఫలం లేక ఇబ్బందులు పడుచున్నారు. పేరు పేరున నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేసిన వారి గర్భఫలాలు తెరవమని కోరుచున్నా. అదే రీతిగా ప్రెగ్నెన్సీతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. శిరీషకు ఉమ్మనీరు ఎక్కువగా ఉండి ప్రభా నా తండ్రి నాయన ఇబ్బంది పడుచుంది ప్రభా. తొంటల దగ్గర ప్రభా నొప్పి వస్తుందని చెప్పుచున్నారయ్యా. ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. తల్లికి బిడ్డను క్షేమంగా ఉంటకు నాయన డెలివరీ సమయంలో ఎటు కీడు అపాయాలు గడిబిడులు లేకుండా డాక్టర్లకు మంచి జ్ఞానమునిచ్చి ఆ బిడ్డ కూడా నా తండ్రి మీరే సహాయంగా సంరక్షణలో నుంచి నడిపించండి. బ్లడ్ కూడా మంచిగా సరిపోయే కృపను అనుగ్రహించండి. తల్లి బిడ్డని సురక్షితంగా ఉంచండి. కామెర్ల వల్ల అయినా అలాంటి ఏ బలహీనతల బిడ్డలు దరి చేరకున్నట్లు నీ దయలో బిడ్డల నుంచి నడిపించి సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అదే రీతిగా నాయన నీ దైవజనులు చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు నీ పాద సన్నిధి చేర్చుకోమని కోరుచున్న అనేక మంది దైవజనులు ప్రభ గృహ కూడికలని, వీధి కూడికలని ప్రభా నా తండ్రి నాయన గ్రామాల్లో కూడికలు పెట్టచ్చు నాయన సువార్తను ప్రకటిస్తూ ఉండగా నాయన సువార్తకు ఆటంకంగా వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధాన్ని తీసివేయమని కోరుచున్నాము నాయన. మత కలహాలు రేపుచు అబద్ధ బోధకులు, అబద్ధ క్రైస్తవులు ఈ లోకంలో అనేక మంది వస్తున్నారయ్యా. అలాంటి బోధలకు పడిపోకుండానట్లు మంచి చెడులను తెలుసుకోగలగాలంటే నీ వాక్యాన్ని నాయన చదివి గ్రహించుకునే మనసును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. నీ దైవజనుల ద్వారా మాట్లాడుచుండగా జీవము కలిగిన వాక్కుల చేత ప్రభు అనేక మంది హృదయాలు లుదియా హృదయం తెరిచినైనా ఆనాడు అపోస్తులైన పౌలు గారు మాట్లాడినప్పుడు ప్రభు లుదియా హృదయం ఎలా తెరిచి తన కుటుంబాన్ని రక్షించుకున్నదో అలాగా ప్రభు వారి కుటుంబాలను రక్షించుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోవాలి. ఇండియన్ మినిస్ట్రీస్ కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. మినిస్ట్రీస్ కావాల్సిన ప్రతి ఒక్క ఆర్థిక సహాయాన్ని అందించమని కోరుచున్న అనేక పేద ప్రజలకు, అనాథులకు, వృద్ధులకు ప్రభా నా తండ్రి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాయన వారి ముందు కొనసాగుచుండగా జ్ఞాపకం చేసుకోవాలంటి సంస్థలందరికీ కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అందించండి.
నాయన నీకు వందనాలు. అదే రీతిగా క్రైస్తవుల మీద జరుగుచున్న దాడులను నా తండ్రి హతసాక్షులుగా మారుచున్నారు నాయన. దాడుల నుంచి విముక్తులు చేయండి ప్రభా, నీకు వందనాలు. మందిరాలు కూల్చివేస్తున్నారు, ఆరాధనలు జరగనివ్వట్లేదు ప్రభా. ఆటంకకరంగా చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క హృదయాన్ని మార్చండి నాయన. మత కలహాలు రేపుచు మతోన్మాదులు అనేక మంది ఉన్నారయ్యా, వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నాయన. మా దేశ సంరక్షణ భద్రపరచండి, అధికారులకు మంచి మనసునివ్వండి నాయన. ప్రజలకు మేలుకరమైన రీతిగా పనులు చేసే కృపను అనుగ్రహించండి. నీ దయలో నీ కృపలో ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ కావలి వేసి నడిపించమని కోరుచున్నాము. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నాయన క్షేమముగా ఉంచమని కోరుచున్నాము. అక్కడ ప్రజలు నెమ్మదిపరచండి, యుద్ధ సమాచారాలు, యుద్ధ వాతావరణాలు నెమ్మదిపరచమని కోరుచున్నాము నా తండ్రి. అంత్య దినాల అపాయకరమైన దినాల్లో మేము ఉండగా ప్రభా, ఏ కీడు, ఏ ప్రమాదకరమైన వార్తలు మేము వినకుండానట్లు ప్రభా సహాయం దయచేయండి. మరొకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాతావరణాన్ని అనుకూలపరిచి నాయన మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నాయన వరదలో చిక్కుకున్న ప్రతి ఒక్క బిడ్డలకు సంరక్షణలోకి నడిపించలాగున అధికారులకు మంచి మనసునిచ్చి వారికి ఆహారాన్ని, మంచినీరును ప్రభా, పిల్లలకు మంచి వైద్యాన్ని అందించగల బిడ్డలుగా నాయన వారికి మంచి నివాస స్థలాలను ఏర్పాటు చేయగల అధికారులకు మంచి మనసును అనుగ్రహించండి నాయన. మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన అంగీకరించి వారి ఆలోచన యావత్తు సఫలపరచండి. ఈ రాత్రికాల సమయంలో పడుకొనుచుండగా మా పడకల చుట్టూ దేవదూతలతో కంచి వేయండి ప్రభా. నాయన ఏ కీడు పీడ కలలు ప్రభా రాకుండానట్లు ప్రభా, అకాల మరణాలు దుర్వార్తలు మాకు ఎవరికి లేకుండానట్లు ప్రభా, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ రక్షణ కవచం ఉంచి ప్రభా సుఖమైన నిద్రను నాయన దయచేసి వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ప్రభా మాతో పాటు ప్రభా మా బంధువులకును మా రక్త సంబంధికులకును మా శ్రేయోభిలాషులకును ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కుటుంబాల్లో కూడా నెమ్మదిని, ఆరోగ్యాలను, ఆయుష్ను అనుగ్రహించి వారి చుట్టూని దేవదూతల కంచివేసి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడుగా, నీడగా ఉండి నడిపించి మరి వేకుజామున లేసి స్తుతించి ఘనపరిచే కృప ధన్యతను వీరందరికీ అనుగ్రహించమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులో బ్రతములాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనము కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.